Srikanth just come. I don't like this madam, sorry.
బూతు వీడియోలు చేసుకునే నువ్వు హీరోనా? అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు మీరు?
మెసేజ్ ఇవ్వడానికి, ఉద్ధరించడానికి నేను దేవుణ్ణి కాదు, రైటర్ని కాదు.
ఎందుకు వస్తారయ్యా? వేరే పనులు ఏమైనా చేసుకోవచ్చు కదా.
అందరు పెద్ద పెద్ద హీరోల నుంచి ఇళ్లలో నుంచే హీరోలు రావాలా, మేము రాకూడదా మేడం?
అమ్మాయిల కోసమే మీలాంటి వాళ్ళు వస్తున్నారని నేను అంటున్నా.
నేను అసలు అమ్మాయిల కోసం ఎందుకు వస్తారు మేడం ఇండస్ట్రీకి? అమ్మాయిలు డబ్బులు ఉంది మాకాడ, రెండు కోట్లు పెట్టి సినిమా తీసా. ఆ డబ్బులకు నేను బయట బ్యాంకాక్ వెళ్ళానా, థాయిలాండ్ వెళ్ళానా?
శ్రీకాంత్ రెడ్డి అంటేనే ఒక రచ్చ రంబోల. అట్లాంటిది అంటే ఇప్పుడు ఎలాంటి రిస్క్ లేకుండానే ఆమెకు మీరు అవకాశం కల్పించారా?
Of course, casting couch exists.
Srikanth అంటేనే బూత్ కంటెంట్.
నేను స్ట్రైట్ వీడియోస్ చేయలేక తెలియకుండా అలా చేశా.
ఓకే,
డబుల్ మీనింగ్ పాటలు వేటూరి గారి పాటల్లో లేవా, నా దాంట్లోనే ఉన్నాయా? అంటే పెద్ద సినిమాలలో చాలా ఉన్నాయి, వాళ్ళందరిని ఎందుకు అడగరు, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? డైలాగులు కమర్షియల్ ఉంటే
మంచి సినిమాని మీకు మీరంటే సరిపోతుందా?
కార్లో ఇద్దరిని కూర్చోబెట్టి తిరగలేనా? ఎందుకు నేను ఇంత కష్టపడి అడవుల్లో, వానల్లో, మైనింగ్లో కూర్చొని సినిమా చేయాలి? లారీ చాప్టర్ 1 అమ్మాయిల కోసం అయితే సినిమా అనేది చిన్న ఒక ప్యాషన్, చిన్న ప్యాషన్, పెద్ద ప్యాషన్, చిన్న ప్యాషన్, ఒక వ్యాపారం అది. దాన్ని చేయడం కోసం వచ్చా నేను. మీరు అమ్మాయిలు అమ్మాయిలు అంటారేంటి ప్రతిసారి, బోల్డ్ బూత్ అంటారేంటి ప్రతిసారి? Srikanth just come. I don't like this madam, sorry.
Srikanth, please come down.
యూట్యూబ్లో అమ్మాయిలతో వీడియోలు తీస్తూ కాంట్రవర్షియల్కే care of address Srikanth Reddy లారీతో దూసుకొస్తున్నాడు. అలాగే V5 న్యూస్కి వచ్చారు. నమస్తే అండి శ్రీకాంత్ గారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
Namaste.
Thanks for calling and giving opportunity here. Yes madam.
మిమ్మల్ని పిలవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి.
ఎందుకు మేడం?
అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు మీరు?
లారీ చాప్టర్ 1, లారీ అనేది మాస సినిమా. ఇలాంటి అంటే సినిమా ఎలాంటిదైనా తీయచ్చు. బాగానే ఉంది కదా మేడం లారీ టైటిల్.
అది ఒకటి కాదు, రెండు కాదు, 3 చాప్టర్లు.
అవును మేడం, బాగానే ఉంది కదా టైటిల్. ఏమైంది?
టైటిల్ బాగానే ఉంది,
రొమాన్సా?
దాంట్లో చూస్తూ ఉంటే ఆ బూతులేంటి, ఆ మాటలు ఏంటి, అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు చెప్పండి మీరు ఫస్ట్.
మెసేజ్ ఇవ్వడానికి, ఉద్ధరించడానికి నేను దేవుణ్ణి కాదు, రైటర్ని కాదు, ఒక ఎంటర్టైనర్ని. పూర్వకాలం మనుషులు వెనకబడి ఉండే అప్పుడు వాళ్ళు ఏదన్నా ప్రజలను బాగా మొబిలైజ్ చేయడానికి, స్వాతంత్రం తెచ్చుకోవడానికి సందేశాత్మక చిత్రాలు తీసేవాళ్ళు. ఇప్పుడు entertainment, rocket science, artificial intelligence, ఇప్పుడు ఏం ఉద్దేశాలు మెసేజ్లు ఎవడు ఇచ్చినా పట్టించుకోడు మేడం. ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం సినిమా తీస్తున్నాం అంతే మేడం.
అంటే ఎంటర్టైన్మెంట్ చేయాలంటే ఇలాంటి విధానమే ఎంచుకోవాలా?
అంటే ఆ కథలో
ఇప్పుడు సాధారణంగా యూట్యూబ్లోనే ఒక రచ్చ, శ్రీకాంత్ రెడ్డి అంటేనే ఒక రచ్చ రంబోల.
ఎస్ మేడం,
అలాంటి శ్రీకాంత్ రెడ్డి ఇప్పుడు సినిమా తీసి ఇంకా ప్రజల్ని ఏ విధంగా ఎలా మోటివేట్ చేయాలనుకుంటున్నారో చెప్పండి.
అదేం లేదు మేడం, మంచి సినిమా తీశాను మేడం. ఆగస్ట్ 2న థియేటర్లు బ్లాస్ట్ అవుతాయి. దాంట్లో ఉన్న మాట తీరు అవన్నీ కూడా నా కథలో యాక్టర్ హీరో మాట్లాడే తీరు. అండ్ తను చంద్రశిఖ ఇండిపెండెంట్ ఉమెన్, ఆ సినిమాలో independent Women character, girls గురించి గొప్పగా చెప్పాను.
hi.
About women explained very well ప్రాపర్గా. తను ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఇండిపెండెంట్గా నడిచే క్యారెక్టర్.
ఓకే.
అమ్మాయిల గురించి చాలా గొప్పగా చూపించాను సినిమాలో.
అంటే అమ్మాయిల గురించి మీరు గొప్పగా చూపించారు అంటే మేము నమ్మొచ్చా?
Ask her how she feel about the character Varalakshmi in the movie.
మీరు చెప్పండి, టెల్ మీ, ఎలాగ తనతో మీరు నటించి యాక్ట్ చేశారు కదా, తన గురించి అడిగితే మీరు ఏం చెప్తారు?
How do you feel?
Awesome. I just have one word to say, awesome. I had a great experience working with Srikanth Reddy, and especially the kind of character I have in the movie. It's very powerful, strong, independent, and that which is something different than my real life character. Like my look is completely different. I got the tan look and in a kind of fight with the rowdies. I also have a kind of, yeah.
తను బాగా ఇప్పుడు తెల్లగా ఉంది నార్త్ అమ్మాయి.
Yeah.
మేము తనని లారీ డ్రైవర్ వైఫ్ పెళ్ళం ఎలా ఉంటుంది అలా ట్యాన్ చేసాం బాడీ అంతా.
ఓకే.
అండ్ తను ఒక టిఫిన్ సెక్షన్లో ఉంటే మా ఇద్దరికి లవ్ ఏర్పడుతుంది. When hero goes out with the lorry driving for the work purpose, she stands with the family unity, అందరినీ నిలబడి కుటుంబ బంధాలు బరువును మోస్తుంది అనమాట. అటువంటి క్యారెక్టర్ ఆమెది. అండ్ చాలా గొప్పగా చూపించాం. మీరేమో ఓపెనింగే నా మీద బాంబు వేశారు.
శ్రీకాంత్ కాదు శ్రీకాంత్, ఇప్పుడు మనం నెక్స్ట్ మీ మూవీ ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాలు మనం అన్నీ తెలుసుకుందాం. సాధారణంగా ఈ కాస్టింగ్ కోచ్ ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటున్నాం, వింటూ ఉంటున్నాం. అట్లాంటిది అంటే ఇప్పుడు ఎలాంటి రిస్క్ లేకుండానే ఆమెకి మీరు అవకాశం కల్పించారా?
Yeah, since I have been trying and have been working and I have done a little work in Bollywood also, so I'm very much aware that it is a harsh reality. Of course, casting couch exists, but fortunately, I haven't faced it. Because whatever the work I have done, Bollywood was a small character role in Bollywood, but he has offered me a main lead, but I have never faced it. Yeah.
నమ్మొచ్చు మేము.
నమ్మొచ్చు, నిజమే. అంటే తను యాక్చువల్గా మేము తెలుగు అమ్మాయిల్ని చాలా మందిని అప్రోచ్ అయ్యాను. వాళ్ళందరూ నువ్వు యూట్యూబర్వి, సినిమా ఆగిపోవచ్చు, నువ్వు చేస్తావో చేయవో అని నన్ను అవమానించి వెళ్ళిపోయారు ఒక 5-6 మంది అమ్మాయిలు.
మీరు చేస్తారో చేయరో అనే భయం కంటే కూడా మీతో చేయాలనే భయంతో కూడా ఆగిపోయి ఉండొచ్చు కదా.
ఎందుకు మేడం నన్ను అంతగా ర్యాగింగ్ చేస్తున్నారు? నేను ఏం చేశాను మేడం?
అంతగా ర్యాగింగ్ చేయడం అని కాదు, మీరు చేసే ప్రతి ఒక్క కాన్సెప్ట్ ఏది చూస్తున్నా కూడా యూట్యూబ్లో ఏది మనం చూస్తూ ఉన్నా ప్రతి ఒక్కటి బూతు సంబంధించినట్టువే ఉంటాయి. మీరు మాట్లాడే మాటలు అవే ఉంటాయి, మీరు చేసే కాన్సెప్ట్లు అవే ఉంటాయి, అన్ని ఇవే ఉంటాయి కదా.
అందరూ పెద్ద సినిమా,
ఇప్పుడు సినిమా చూడాలంటే ప్రజలు ఏ విధంగా మీరు తీసినటువంటి సినిమాని ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఎలా సాధ్యమవుతుంది అంటారు చెప్పండి అది.
అందరు పెద్ద పెద్ద హీరోల నుంచి ఇళ్లలో నుంచే హీరోలు రావాలా? మేము రాకూడదా మేడం? యూట్యూబ్ నుంచి కష్టపడి వచ్చి ఒక సినిమాని కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీశాను మేడం. అందులో బూత్ ఏం లేదు మేడం.
ఓకే.
అండ్ తను తెలుగు వాళ్ళని చాలా మందిని అడిగాను, ఎవరు ఒప్పుకోలేదు.
అండ్ తనకు తన లైఫ్లో రాసింది తన డెస్టినీ this movie. తను she got that opportunity and she did. అంతేగాని కాస్టింగ్ కౌచ్ ఇచ్చారు చేశామని ఎందుకంటారు మేడం? అలా చాలా కష్టపడి చేశాం, చాలా బాగా చేశాం. శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో పాటలు, ట్రైలర్లు ఉన్నాయి, చూశారు, మంచి అప్రిషియేషన్ వస్తుంది.
శ్రీకాంత్ చెప్పండి, అసలు జనాల మీద ఎందుకంత పగ మీకు?
పగేంటి మేడం? పగ ఎందుకు అంటున్నారు మీరు? పగ ఎందుకు అనుకుంటున్నారు? నాకు తెలియక అడుగుతా. కష్టపడి ఒక సినిమా చేసాం, ట్యాక్స్ కడుతున్నాం అండ్ మంచి.